పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభు నందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం నేర్చుకొనిడి. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, మీరు నా నుండి నేర్చుకొనండి, నేను సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు అని ప్రభు చెప్తున్నారు. దేవుని బిడ్డలుగా ప్రభు నుండి మనం ఏమి నేర్చుకోవాలి అని చూసినట్లయితే, మొదటగా దేవుని ఆలయానికి వెళ్ళడం నేర్చుకోవాలి. యేసు అలవాటు చొప్పున దేవాలయమునకు వెళ్ళెను. ఎప్పుడైతే మనం దేవాలయానికి వెళ్తుంటామో దేవుని యొక్క ప్రేమను చవిచూడగలుగుతుంటామో. ఈనాడు అనేక మంది దేవుని ఆలయానికి దూరమై చిందర వందర జీవితాన్ని జీవిస్తున్న వారు, గజిబిజి జీవితాన్ని జీవిస్తున్న వారు, మనశ్శాంతి లేకుండా జీవిస్తున్న వారు, రకరకాలైన మనుషులు కోకొల్లలుగా ఉన్నారు ప్రియులారా. అందుకొరకే మనకు ప్రభువే మాతృకగా ఉన్నారు. మీరు నా నుండి నేర్చుకొనండి అంటున్నారు. ప్రతిరోజు మనం ప్రభు నుండి నేర్చుకోవలసిన ఎన్నో ఉన్నాయి. మొదటగా దేవుని ఆలయంలోనికి అడుగు పెట్టడం. ఎందుకంటే దేవుని ఆలయంలో గొప్ప ఆనందం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది, అద్భుతాలు చవి చూస్తాం. అందుకొరకే ప్రభు మీరు నా నుండి నేర్చుకొనండి అంటున్నాడు. బాలయేసుగా ఉన్నప్పుడు ఆయనను మరియ తల్లి జోజప్ప గారు దేవాలయానికి తీసుకుని వెళ్ళారు. తరువాత పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మరియ తల్లి జోజప్ప గారు బాలయేసుని యెరూషలేము దేవాలయానికి తీసుకువెళ్ళారు. మనం కూడా ప్రభు నుండి ఆయన అలవాటు చొప్పున యెరూషలేము దేవాలయానికి వెళ్ళి యెషయా గ్రంథాన్ని చదివి ఉన్నారు. కాబట్టి మనం ప్రభు నుండి ఆలయానికి వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. ఆలయానికి వెళ్ళడం అంటే నిర్లక్ష్యం, ఆలయానికి వెళ్ళడం అంటే అశ్రద్ధ చూపిస్తూ ఈనాడు జీవితాన్ని పాడు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందుకే ప్రభు అంటున్నారు, మీరు నా నుండి నేర్చుకొనండి అని. ఇక దేవుని ఆలయానికి వెళ్ళడం ద్వారా దీవెనలు పొందుకుంటాం, దేవుని యొక్క ప్రేమను చవి చూడగలుగుతుంటాం, దేవుని యొక్క బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నిస్తాం. ఇక రెండవది నేర్చుకోవడం ఏముంది అంటే విశ్వాసములో అభివృద్ధి చెందడం నేర్చుకోవాలి. ప్రియులారా, మనం అనుదినము యేసు ప్రభుని శిష్యులు అడిగి ఉన్నారు, మాకు ప్రార్థించడం నేర్పండి అని. సో ప్రార్థనా జీవితాన్ని ప్రభు నుండి మనం నేర్చుకోవాలి. ఆయన ఒకటో అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో, ఆయన వేకువజామునే లేచి నిర్జన ప్రదేశమునకు పోయి ఏకాంతముగా ప్రార్థన చేయుటను ఆరంభించెను. ప్రభు నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. రెండవది ప్రభు నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రభు తండ్రి మీద విశ్వాసాన్ని ఉంచినట్లుగా మనం కూడా ప్రభు మీద విశ్వాసం ఉంచడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే మనం దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా మారుతుంటాము. కావున ప్రియులారా, మూడవది ప్రభు నుండి నేర్చుకోవాల్సింది ఆయన అలవాటు చొప్పున యెషయా గ్రంథాన్ని చదవడం. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదవ చదవడం అలవాటు చేసుకోవాలి. మనం విశ్వాసంలో వృద్ధి చెందాలి అంటే, జీవితంలో అభ్యున్నత అభ్యుదయాన్ని చూడాలి అంటే, దేవుని యొక్క స్వరాన్ని వినగలగాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము చదవడం అలవాటు చేసుకోవాలి. ఇక నాలుగవదిగా సత్క్రియలు చేయడం నేర్చుకోవాలి. దేవుని యొక్క బిడ్డలుగా మంచి కార్యాలు చేస్తూ మనం ఇతరుల దేవునికి బిడ్డలమని ఇతరులకి ఆదర్శంగా కనబడాలి. అందుకే ప్రభు అన్నాడు ఏమని, మీరు లోకానికి వెలుగై ఉన్నారు అన్న మాటలో ఉన్న అంతరార్థం ఏంటంటే మనం సత్క్రియలు చేసేవాళ్ళగా, మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు. ఎవరైతే నిరాశ నిస్పృహల్లో ఉన్నారో వాళ్ళ జీవితాల్లో మీరు ఆశను రేకెత్తించే వాళ్ళగా ఉండాలని ప్రభు కోరుకున్నారు. మనం చేయవలసిన సత్క్రియలు పేదల యందు ప్రేమ, దయా, కనికరం చూపించడం. కావున ప్రియులారా, మనం ఈ సత్క్రియలు చేస్తూ ఆ ప్రభుకి అనన్య బిడ్డలుగా జీవించడానికి సిద్ధపడాలి. ఇవన్నీ ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో యేసు ప్రభుకి నిజమైన ప్రియమైన బిడ్డలుగా తయారవుతాం. కావున ప్రియులారా, ప్రభువు నుండి నేర్చుకోవాల్సింది దీన మనస్సు. ఆయన దైవ కుమారుడై ఉండి తనను తాను తగ్గించుకున్నాడు. ఇక ఐదవది ప్రభు నుండి మనం నేర్చుకోవాల్సింది దీన హృదయము, పేదల పట్ల ప్రేమ కలిగిన హృదయము, కనికరము కలిగిన హృదయము గలవారై మనం జీవించినప్పుడే యేసు ప్రభుకి ప్రియమైన బిడ్డలుగా మారుతాం. కావున ఈ సుగుణాలు మనం అలవర్చుకుంటూ యేసుక్రీస్తుకి నిజమైన బిడ్డలుగా లేక ప్రియమైన బిడ్డలుగా యేసు ప్రభుకి సాక్షిభూతులుగా చేయమని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.